పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మే నెల పదహారవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు సింహరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. సింహరాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే దాదాపుగా సింహరాశి వారికి అనుకూలమైనటువంటి గ్రహస్థితి అయినప్పటికీ కొన్ని విషయాలలో ఊహించినటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్త పడాలి. ప్రధానంగా సింహరాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలిస్తే మీ రాస్యాధిపతి అయినటువంటి రవి రాశికి దశమ స్థానంలో సంచరిస్తున్నాడు. రాస్యాధిపతి యొక్క దశమస్థాన సంచారం సింహరాశి వారికి విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. చేసేటటువంటి వృత్తిలో, ఉద్యోగంలో, వ్యాపారంలో పట్టు బిగిస్తారు. ఆనందకరమైనటువంటి వార్తలు వింటారు. ఉద్యోగపరంగా శుభ సంకేతాలు అందుతూ ఉంటాయి. ఇప్పటి వరకు అనేక అనేక మంది సింహరాశిలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉద్యోగపరంగా రకరకాల ఒత్తిడితోటి, తీవ్రమైన ప్రెషర్ తోటి ఇబ్బందులు పడుతున్నారో అటువంటి వారికి కొద్దిగా ఉపశమనం కలిగించే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ ఎందుకంటే మీ రాస్యాధిపతి దశమస్థానంలో ఉన్నాడు. దశమస్థానంలో సంచరించేటప్పుడు ఏ విధంగా ఉంటుందంటే పట్టు బిగిస్తారు. మీ కొలీగ్స్ మీద కానీ లేదా పరిస్థితుల మీద కానీ మీదంటూ ఒక ప్రత్యేకమైనటువంటి మార్కు చూపిస్తారు. ప్రత్యేకమైన స్పెషల్ రికగ్నైజేషన్ తెచ్చుకుంటారు. మీ రాశికి ద్వితీయ స్థానాధిపతి, ధనాధిపతి అయినటువంటి బుధుడు భాగ్యస్థానంలో సంచరిస్తున్నాడు. ధనాధిపతి భాగ్యస్థానములో సంచరించే బుధుడు అంటే బుద్ధికారకుడు, పైగా మీ రాశికి లాభాధిపతి కూడా. తొమ్మిదవ స్థానంలో సంచరించేటప్పుడు అంతర్గతంగా మీలో ఇమిడి ఉన్నటువంటి శక్తియుక్తులు, నైపుణ్యం అంతా కూడా బయటకు వస్తుంది. ఈ కారణం చేత మంచి రికగ్నైజేషన్ వస్తుంది. ఆలోచన విధానం చాలా చక్కగా అద్భుతంగా ఉంటుంది. మంచి ఫలితాన్ని పొందుతారు. అలానే తృతీయ దశమ స్థానాధిపతి ఎవరు అంటే శుక్రుడు. ఎక్కడ సంచరిస్తున్నాడు? దశమ స్థానంలో స్వక్షేత్రంలో పంతొమ్మిదవ తేదీ నుంచి మీ రాశికి దశమ స్థానంలో స్వక్షేత్రంలో ఉంటాడు. అంటే పంతొమ్మిదవ తేదీ నుంచి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో మంచి ఫలితాన్ని పొందుతారు. ఇది మాత్రమే కాకుండా మంచి రిలేషన్స్ డెవలప్ అవుతూ ఉంటాయి. దూరం అయిపోయినటువంటి వాళ్ళు బాగా దగ్గర అవుతూ ఉంటారు. అన్ని రకాలుగా బాగున్నప్పటికీ చతుర్థ స్థానాధిపతి మరియు భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు మీ రాశికి అష్టమ స్థానములో రాహువుతో కలిసి సంచరిస్తున్నాడు.
చతుర్థాధిపతి అష్టమ స్థానములో సంచరించేటప్పుడు ఏ విధంగా ఉంటుందంటే కుజుడు అష్టమ కుజుడు యోగానివ్వడు. అష్టమ స్థానంలో సంచరించేటటువంటి కుజుడు భార్యాభర్తల మధ్య కలహాన్ని కలిగిస్తాడు. వ్యాపారం చేసేటటువంటి భాగస్థుల మధ్య సమస్యలు సృష్టిస్తాడు. ఆర్థికంగా ఆశకు పోయినటువంటి వారికి నిరాశ మిగిలిస్తాడు. ఎవరైతే బెట్టింగ్స్లో పాల్గొంటూ ఉంటారో అటువంటి వారికి ఊహించినటువంటి నష్టాన్ని కలిగిస్తాడు. కాబట్టి బెట్టింగ్స్లో పాల్గొనేటటువంటి వారు చాలామందికి బెట్టింగ్సే చాలా అదే మెయిన్ ప్రొఫెషన్గా కొంతమంది వర్క్ చేస్తూ ఉంటారు. అటువంటి వారికి ఊహించినటువంటి నష్టం వాటిల్లుతూ ఉంటుంది. అంటే ఊహించిన సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ప్రయాణాలు చేసేటప్పుడు కూడా ప్రయాణ సంబంధమైన విషయాలలో ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఆకస్మికమైన ప్రమాదాలు కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి డ్రైవ్ చేసేటప్పుడు సింహరాశిలో ఉన్నటువంటి వారు జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి. ఇది మాత్రమే కాకుండా ఎవరైతే దీర్ఘకాలికంగా చాలా కాలం నుంచి ఒబేసిటీ ప్రాబ్లమ్స్తో ఉన్నవారు కానీ, అబ్డామినల్ లివర్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్తో ఉన్నవారు కానీ, కిడ్నీ ఫంక్షన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్తో ఉన్నవారు కానీ కొద్దిగా ఇబ్బందులు ఎదుర్కొంటారు. అటువంటి సమస్యలు ఉన్నప్పుడు ముందుగానే జాగ్రత్తలు పడాలి. ఇక మీ రాశికి వచ్చేటప్పటికీ సింహరాశికి పంచమ అష్టమ స్థానాధిపతి అయినటువంటి గురుడు దశమ స్థానంలో సంచరిస్తున్నాడు. వాస్తవంగా దశమ స్థానంలో గురుడు కనుక ఉంటే కర్మ అది కర్మ పీడకారకుడు అవుతాడు, కొద్దిగా పీడిస్తాడు. కానీ శుక్రుడితో కలిసి సంచరిస్తున్నాడు, రవితో కలిసి సంచరిస్తున్నటువంటి కారణం చేత నూతన ప్రయత్నాలు బ్రహ్మాండంగా ఫలిస్తాయి. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో వాటిని చక్క పట్టుదలతో నిర్వహిస్తారు. చేజారిపోయినటువంటి వస్తువులన్నీ కూడా తిరిగి పొందడానికి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. అప్రయత్నంగా విద్యా ఉద్యోగ అవకాశాలు అనేటటువంటివి కూడా కలుగుతూ ఉంటాయి. ప్రధానంగా రెండవ స్థానంలో కేతువు యొక్క సంచారం జరుగుతున్నది. కేతువు మీద కుజవీక్షణం కూడా ఉంది. మనకు జ్యోతిష్యం ప్రకారం కనుక పరిశీలిస్తే కేతువు మనకు ఎటువంటి ఫలితాలు ఇస్తాడంటే కుజుడు ఎటువంటి ఫలితాలు ఇస్తాడో కేతువు అటువంటి ఫలితాలు ఇస్తాడు. ఆ కుజ వీక్షణం కూడా ఎక్కడుందంటే కేతువు మీద ఉంది. అంటే శనివత్ రాహువు కుజవత్ కేతువు అని చెప్తుంది మనకు జ్యోతిష శాస్త్రం. శనివత్ రాహువు, రాహు ఎలా ఎలాంటి ఫలితాలు ఇస్తాడంటే శనిచ్చే ఫలితాలు ఇస్తాడు. కేతువు ఎలాంటి ఫలితాలు ఇస్తాడంటే కుజుడిచ్చే ఫలితాలు ఇస్తాడు. కుజవత్ కేతువు. ఆ కుజుడి యొక్క వీక్షణం కూడా డైరెక్ట్గా రెండవ స్థానం మీద ఉన్నటువంటి కారణం చేత ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి కార్యక్రమాలలో చక్కగా పాల్గొంటూ ఉంటారు. అసలు ఎంతో కాలం నుంచి ఒక గొప్ప పని పెట్టుకొని ఆ పని మీద కాన్సన్ట్రేషన్ లేకుండా రకరకాలైనటువంటి పనులతో బిజీ బిజీగా ఉన్నటువంటి వారికి ఒక్కసారిగా నేను ఏదో చేయవలసినటువంటిది ఒకటి చేయలేకపోతున్నాను అనేటటువంటి భావన కూడా కలుగుతుంది. అంటే ఆగిపోయినటువంటి పనులను మరలా ముందుకు తీసుకువెళ్ళటంలో ప్రయత్నిస్తారు, కానీ ఆ ప్రయత్నంలో కూడా ఆటంకాలు అనేటటువంటివి కలుగుతూ ఉంటాయి. దశమ స్థానంలో రవి రవి సంచరిస్తున్నప్పుడు ప్రభుత్వ రంగంలో పనిచేసేటటువంటి ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ లాంటివి రావటం కానీ, ట్రాన్స్ఫర్స్ లాంటివి రావటం కానీ, అనేక రకాలైనటువంటి ఉపయోగాలు అనేటటువంటివి కూడా కలుగుతూ ఉంటాయి. మరి డే వైజ్గా కనుక పరిశీలిస్తే పదహారవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు పరిశీలిస్తే పదహారవ తేదీ ఉదయం నుంచి పద్దెనిమిదవ తేదీ సాయంత్రం నాలుగు గంటల సారీ పద్దెనిమిదవ తేదీ ఉదయం నాలుగు గంటల నాలుగు నిమిషాల వరకు ఉన్న సమయంలో బ్రహ్మాండమైనటువంటి ఆనందం కలుగుతుంది. మనస్సంతా ఆనందంలో విహరిస్తుంది. ఏదో ఒక అనిర్వచనీయమైనటువంటి ఆనందానుభూతికి లోనవుతారు. చాలా ప్రశాంతమైనటువంటి మనసుతో పనిచేస్తారు. ఖుషీ ఖుషీగా ఉంటారు. అలానే పద్దెనిమిదవ తేదీ ఉదయం నాలుగు గంటల నాలుగు నిమిషాల నుంచి ఇరవైవ తేదీ సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు ఆర్థికంగా డెవలప్మెంట్స్ ఉంటాయి. మాట్లాడేటటువంటి మాట బహుసున్నితంగా ఉంటుంది. శత్రువులను కూడా మెప్పించగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఇక్కడ మీలో ఉంటాయి. ఇది విశేషమైనటువంటి ఆనందాన్ని ఇస్తుంది. ఇరవైవ తేదీ సాయంత్రం నాలుగున్నర గంటల నుంచి ఇరవై రెండవ తేదీ రాత్రి రెండు గంటల యాభై మూడు నిమిషాల వరకు మిత్రులతో కలయిక మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. బాల్య స్నేహితులతోటి కానీ, బాల్యమిత్రులతోటి కానీ, దూరంగా ఉన్నటువంటి వారితో కానీ ఫోన్ సంభాషణలు చేయటం వల్ల కానీ, ప్రత్యక్షంగా కలవటం వలన కానీ ఒక రకమైనటువంటి మధురమైన అనుభూతిని పొందుతారు. ఇరవై రెండవ తేదీ రాత్రి రెండు గంటల యాభై మూడు నిమిషాల నుంచి ఇరవై ఐదవ తేదీ ఉదయం పది గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు అన్నీ మీ చేతిలోనే ఉన్నట్టు అనిపిస్తే కానీ ఏదీ మీ చేతిలో ఉండదు. చెయ్యకూడనటువంటి పనులు చెయ్యటం వల్ల సమస్యల్లో ఇరుక్కునే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్త. ఇరవై రెండవ తేదీ నుంచి ఇరవై ఐదవ తేదీ ఉదయం పదిన్నర గంటల వరకు కూడా ఏదో ఎక్కడో ఏదో చిన్న పొరపాటు జరుగుతుంది. ఆ పొరపాటు వల్ల సమస్యలు కలుగుతాయి. ఇరవై ఐదవ తేదీ నుంచి ఇరవై ఏడవ తేదీ వరకు బ్రహ్మాండంగా సంతానపరంగా, ఉద్యోగపరంగా, విద్యాపరంగా మంచి ఫలితాలు పొందుతారు. ఇరవై ఏడవ తేదీ సాయంత్రం నాలుగు గంటల నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ రాత్రి తొమ్మిదిన్నర ఎనిమిది గంటల వరకు కొద్దిగా ఆరోగ్య సమస్యలు కలుగుతూ ఉంటాయి. ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు కుటుంబపరమైనటువంటి విషయాల్లో మంచి ఫలితాన్ని పొందుతారు. ఇవి సింహరాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.